అందరికీ నమస్తే. తెల్లవారి ఇప్పుడు టైము 6 అవుతుంది. చూడండి పైన <laughs> భూమి లోపల పాతి పెట్టేశాడు వాటిని. టెంపరేచర్ 0 డిగ్రీస్ ఉంది. నాకు తెలిసిన కొరియన్ మెసేజ్ చేశాడు. తెల్లవారి మెలకువ వచ్చి మొబైల్ చూస్తే నేను రివర్ పక్కన ఉన్నాను. రివర్ అంటే మా పొలం పక్కన చిన్న కాలువ ఉంటుంది. ఆ కాలువ పక్కన ట్రాక్స్ ఉంటాయి, రన్నింగ్ ట్రాక్స్. అక్కడ రన్నింగ్ చేస్తున్నాడు. ఫోటో పెట్టాడు నాకు. చూడండి, మా ఇంటి పక్కన ఉండే చిన్న పార్కు దగదగలాడిపోతుంది. రాత్రి అంతా లైట్లు ఉంటాయి. రాత్రి మొత్తం కూడా వాకింగ్ చేయొచ్చు. ఇంతకుముందే చూశాను, అవ్వ వాళ్ళు ఇక్కడ వాకింగ్ చేస్తున్నారు అప్పుడే. ఇప్పుడు ఈ చలికాలము సన్ రైజ్ అవడానికి టైం 7 అవుతుంది. 7:10కి సన్ రైజ్ అవుతుంది. ఇప్పుడు టైం కరెక్ట్గా 6 అవుతుంది తెల్లవారుజామున. చూడండి ఎలా ఉందో. ఇప్పుడు నేను అతన్ని కలవడానికి వెళ్తున్నా. మీకు రివర్ చూపించింటాను, అదే సైకిల్ ట్రాక్ చూపించింటాను. ఆ సైక్లింగ్ ట్రాక్లో అతను జాగింగ్ చేస్తున్నాడు తెల్లవారుజామున. ఫోన్ చేశాను, ఎక్కడున్నాడో చెప్పాడు, వెళ్తున్నాను. టెంపరేచర్ 0 అనుకున్నా, ఇప్పుడు వెదర్ ఫోర్కాస్ట్ చూస్తే -2 చూపిస్తుంది. చూడండి, ఈ పక్క ఎవరు లేరు. అతను ఈ ట్రాక్లో ఎక్కడో జాగింగ్ చేస్తున్నాడంట. ముందర వెళ్ళాలా, వెళ్ళి కలుస్తాను అతన్ని. తర్వాత మళ్ళీ సన్ రైజ్ అయిన తర్వాత పొలం దగ్గరికి వెళ్తాం ఇద్దరం కలిసి. ఇంకో విషయం ఏమంటే, ఇప్పుడు నేను సైకిల్లో వచ్చాను ఇక్కడికి. మీకు సరిగ్గా కనపడకపోవచ్చు, ఇవి సైక్లింగ్ ట్రాక్స్. పక్కన గ్రీన్ లైట్ కనబడుతున్నాయా, ఆ పక్కన కాలువ ఉంటుంది, ఈ పక్కన సైక్లింగ్ ట్రాక్స్. నేను ఈ డైరెక్షన్లో ముందరికి వెళ్ళాలా. ఇంత తెల్లవారుజామున ఎండాకాలం ఒకసారి మా ఓనర్ పిలిస్తే వచ్చాను. కానీ ఇప్పుడు చలికాలం రావడము ఫస్ట్ టైము. భలే ఉంది, ఎవ్వరు లేరు. బాతులు ఏదో పక్షులు అరుస్తున్నాయి, పొలాల దగ్గర ఉండే కుక్కలు మొరుగుతున్నాయి. చూడండి, మీకేం కనపడకపోవచ్చు, బాగా డార్క్గా ఉంటుంది. పక్కన నీళ్ళు ఉన్నాయి, నీళ్ళలో లైట్లు కనబడుతుంటాయి చూడండి. అతన్ని కలిశాను, జాగింగ్ చేసుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఇప్పుడు నన్ను పోదామంటున్నాడు, చూడాలా. అతన్ని కలిసానా, కొంచెంసేపు వామప్ చేయించాడు, ఇంకా జాగింగ్ చేయమని చెప్తున్నాడు. మీకేం కనపడకపోవచ్చు, తెల్లవారుజామున కాబట్టి. ఇంకా లైట్ ఏం రాలేదు. చూడండి, ఇప్పుడు సన్ రైజ్ అవుతూ ఉంది కొద్ది కొద్దిగా. ఇంకా 2 కిలోమీటర్స్ జాగింగ్ చేయాలంటున్నాడు. ముందరికి వెళ్తాం ఇద్దరము. ఇప్పుడు ఇప్పుడు తెల్లారుతుంది. ఫస్ట్ టైము జాగింగ్ చేయడము ఇంత చలిలో. తీసుకెళ్తున్నాడు. ఈ పక్కంతా లైట్లు ఉన్నాయి కాబట్టి మేము బాగా కనబడుతున్నాము చూడడానికి. సుమారుగా 1 కిలోమీటర్ పైనే జాగింగ్ చేసుకొని వచ్చాము. ఇంకా ముందర పోవాలంటున్నాడు. ఫస్ట్లో వచ్చినప్పుడు చేతులు మంట పెడుతుండే. ఈ 2 కిలోమీటర్లు నడుచుకొని వచ్చేసరికి అసలు ఆ చలి కూడా తెలియలేదు. నిజంగానే చాలా వేరియేషన్ ఉంది. బట్ ఏమంటే నాకు గ్లౌజులు ఉన్నాయి, ఇవి వేసుకున్నా కూడా చల్లగా ఉండింది. అతన్ని అడిగాను ఫస్ట్లో, నీకు చల్లగా లేదంటే నేను జాగింగ్ చేస్తున్నాను, నాకేం చలి అనిపించదు అన్నాడు. నాకు కూడా అట్లే ఉంది ఇప్పుడు. చూడండి, ఆకుల పైన తెల్లగా ఉందా, అదంతా గడ్డ కట్టేసిండేది.
చూడండి, ఆ చెట్టు నీడ ఈ నీళ్ళలో ఎంత బాగుందో.
Point 1 19 195 kilometer.
42.
Full course.
Full course.
42.195 km. 그러니까 42.
같이. 42.
Point 19 195 kilometer full course.
ఈ రన్నింగ్ ట్రాక్ 19 కిలోమీటర్లు ఉందంట. ఇదే స్పీడ్లో అతను 40 కిలోమీటర్లు ఆగకుండా పోతా అని చెప్తున్నాడు. ఇతనికి మార్నింగ్ జాగింగ్ అంటే ఇష్టం అంట, కాబట్టి నన్ను పిలిచాడు. ఫస్ట్లో చలి ఉంది, ఇప్పుడు చలి గిలి ఏం లేదు. ఈ మాదిరిగా కంటిన్యూస్గా పరిగెత్తా ఉంటే. నేను ఫస్ట్లో చూసినప్పుడు బాగా మబ్బుగా ఉండింది కదా, ఇప్పుడు టైము 7:10 అవుతుంది. చూడండి, సౌల్ టవర్ కనబడుతుంది, అదే లొట్టే వరల్డ్ టవర్. అప్పుడు ఏం కనపడలా, ఈ లైట్లు మాత్రం కనబడుతుండే. చూడండి, తెల్లగా ఉంది ఈ చిన్న చిన్న చెట్ల పైన. నీళ్ళల్లో ఈ చిన్న బాతు పిల్లలు చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ బ్యాచ్ ఉంది, అక్కడ బ్యాచ్ ఉంది. ఈ పెద్దవి, అవి చిన్నవి. వెనకాల పోయేటివి వాటి అమ్మ నాన్న వాళ్ళు, ముందర పోయేటివి పిల్లలు. ఇవి వాటిని ఫాలో అవుతా ఉన్నాయి అప్పటి నుండి. ఇక్కడ కనబడుతున్నాయండి చెట్ల పైన బాగా గడ్డ కట్టేసింది. అది గట్టిగా ఉన్నాయి ఇవి. పట్టుకుంటే చూడండి ఎట్లయిపోతున్నాయో. ఎంత గట్టిగా ఉన్నాయంటే అంత గట్టిగా ఉన్నాయి. ఇంక కొద్దిగా ఎండ పడితే కానీ ఇవి కొద్దిగా అవ్వవు. చూడండి ఎట్లున్నాయో పైన ఐస్ ఫ్లేక్స్. <laughs> ఇంకా పీక్ వింటర్లో మీరు ఇంక ఎస్టిమేట్ చేసుకోవచ్చు, బాగా చలి ఉన్నప్పుడు, మైనస్లో డిగ్రీస్ ఉన్నప్పుడు, పగలు రాత్రి. ఇప్పుడు నాకు చలి ఉందా అంటే, బట్ జర్కిన్ వేసుకున్నా కానీ బాడీ బాగా వామప్ అయిపోయింది, బాగా వేడిగా ఉంది. చేతులు కూడా గ్లౌజులు తీసేసాను. అంటే ఒక 2 కిలోమీటర్లు పరిగెత్తినామంటే అంతే, ఇంకా చలిలో కూడా ఏమీ తెలీదు. యాక్చువల్గా నాకు తెలిసినటువంటి ఒక మా యూనివర్సిటీలో వర్క్ చేసే ఒక యూరోపియన్ ఒక ఆమె ఉంది. చలిలో కూడా ప్రతిరోజు జాగింగ్కి వెళ్తుంది. నేను అనుకునేవాడిని ఎట్లా వెళ్తారబ్బా అని. ఇప్పుడు అర్థమైంది, మనము కంటిన్యూస్గా ఫాస్ట్గా పరిగెత్తకూడదు, చాలా స్లోగా పరిగెత్తే అసలు ఒక 5 నిమిషాల్లోనే బాడీ సెట్ అయిపోతుంది అనమాట. చలికి కూడా తట్టుకునేయచ్చు. చూడండి, మొత్తం పైన గడ్డ కట్టిపోయినది, చిన్న చిన్న మొక్కల పైన తెల్లగా కనబడుతుంది. ఈ పక్క కూడా ఇంక ఇతను అన్ని ఫోటోలు తీసుకొని అతని బ్లాగ్ రాస్తాడనమాట. మార్నింగ్ బ్లాగ్ అతను రెగ్యులర్గా రాస్తుంటాడు. జాగింగ్ వెళ్ళినా, కొండలు ఎక్కినా, పొలం దగ్గరికి వచ్చినా అది అతనికి ఒక మంచి హాబీ అనమాట. ఒక రిఫ్రెష్ అవుతుంటాడు ఆ విధంగా అతని యొక్క యాక్టివిటీని. నేవర్ అనే కొరియాలో బ్లాగ్ ఉంటుందన్నమాట, దాంట్లో రాస్తూ ఉంటాడు. చూడండి, బాతులు ఎగిరి ఎగిరిపోతున్నాయి పైకి నీళ్ళలో నుండి. ఇలా కొద్దిగా ముందరికి వెళ్ళి ఆ కట్ట మీద ఎక్కినామంటే మా పొలం దగ్గరికి వెళ్ళిపోవచ్చు ముందరనే. ఈ కట్ట కూడా మీకు చాలాసార్లు చూపించుంటాను. మా పాపను ఒకసారి అక్కడ కూర్చోబెట్టి ఏబీసీలు చెప్పించాను, అక్కడ చెప్పింది. అక్కడ కుర్చీలు ఉన్నాయి. ఇంకా ఎట్లయిపోతున్నాయంటే అవి బాగా నిగడకపోయినట్టు అయిపోయినాయి ఆ చలికి పాపము. ఇతను నన్ను లాస్ట్ వీక్ కూడా కొండెక్కేదానికి వెళ్తున్నాను, రా వెళ్దామన్నాడు. అప్పుడు అన్ఫార్చునేట్గా మా ఫ్రెండ్స్ వేరే సిటీ నుంచి వచ్చారు, కుదరదు నేను రాలేనని చెప్పి చెప్పాను. ఫ్రీగా ఉంటే మాత్రం ఖచ్చితంగా నన్ను బయటికి తీసుకుపోయేదానికి ట్రై చేస్తుంటాడు. చూడండి, ఈ చెట్లు చూడడానికి ఎంత బాగున్నాయో, కానీ పాపం చలికి పైన అంతా తెల్లగా అయిపోయింది వీటికి. మా పొలం వచ్చిందనో ఆ పోల్కి అవతల ఉంటుంది. ఇంటి దగ్గర వచ్చినప్పుడు అసలు వెలుగే లేదు కదా, అప్పుడు అతన్ని అక్కడ కలిశాను ట్రాక్ పైన. నా సైకిల్ని అక్కడ పెట్టేశాను. అక్కడ నుంచి జాగింగ్కి వెళ్ళామన్నమాట ఈ డైరెక్షన్లో, సౌల్ డైరెక్షన్లో. మళ్ళీ వెనక్కి పరిగెత్తుకుంటూ వచ్చాము. నా సైకిల్ అక్కడ ఉంది, అతనికి చెప్పాలా, అతను అక్కడ వెళ్ళిపోతున్నాడు. ఏమైనా కానీ తెల్లవారుజామున మైనస్ డిగ్రీల్లో జాగింగ్ చేసిన ఎక్స్పీరియన్స్ అయితే సూపర్గా ఉంది, అల్టిమేట్గా ఉంది. నిజంగా చాలా బాగుంది. చాలామంది ఇంకా తెల్లవారే కొద్దీ ఇంకా చాలామంది వాకింగ్కి జాగింగ్కి అయితే వస్తున్నారు. ఇప్పుడు నా సైకిల్ని అక్కడ ఉంది కదా తీసుకొని అతను ముందర వెళ్తున్నాడు. అతని దగ్గరికి వెళ్ళి మళ్ళీ పొలం దగ్గరికి వెళ్తాము. అక్కడ నుంచి అతను బ్రేక్ఫాస్ట్ వెళ్దాం అంటున్నాడు. చూడాలా ఎక్కడికి వెళ్తామో. అక్కడికి వెళ్ళినా కూడా చూపిస్తాను ఏం తీసుకుంటామో. నిజంగా అక్కడ వెళ్తున్నారు కదా, అక్కడ వెళ్తున్న అవ్వ అనమాట. సుమారుగా 70 ఇయర్స్ ఉంటుంది. ఈ చలిలో కూడా జాగింగ్ చేసుకుని వెళ్తాను చూడండి. వీళ్ళకి అలవాటు అనమాట, ఈ చలి తట్టుకునేస్తారు మోస్ట్లీ. కానీ వీళ్ళకు ఇలాంటి అవుట్డోర్లో ఇలాంటి యాక్టివిటీస్ చేయడము, కొండలు ఎక్కడం కానీ, వాకింగ్, జాగింగ్ ఇలాంటివి వీళ్ళు చాలా రెగ్యులర్గా చేస్తుంటారు. నేను చాలామందిని చూశాను. నేను కూడా కొండలు ఎక్కేదానికి చాలాసార్లు వెళ్ళాను కదా. అసలు వాళ్ళు ఏజ్తో సంబంధమే లేదనమాట. పెద్ద పెద్ద కొండలన్నీ కూడాను ఒక్కరే ఎక్కేస్తుంటారు, కొందరు బ్యాచెస్గా వెళ్తుంటారు. నిజంగా చాలా ఆశ్చర్యం అవుతుంది. సైకిల్ తొక్కే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఆ పొలం వచ్చి ఎగ్జాక్ట్గా ఆ రెండో పోల్ ఉంది, ఆ పోల్ వెనకాల ఉంటుంది చూడండి. దాని పక్కనే ఇలా మనకి సైక్లింగ్ ట్రాక్స్, జాగింగ్ చేసుకోవడానికి ప్లేస్ ఉంటుంది. హ్యాపీగా తెల్లవారుజామున చలికాలం కూడా ఇంకా నేను స్టార్ట్ చేయొచ్చు అనమాట. బాగుంది నిజంగా. జాగింగ్ చేసిన తర్వాత చలి లేదు, ఏమీ లేదు. ఇంకా ఒక 2 కిలోమీటర్లు పరిగెద్దామా అన్నట్టుగా ఉంది.
ఇప్పుడిప్పుడే సన్ రైజ్ అవుతున్నట్టు, ఇంకా పైకి రాలేదు, జస్ట్ వెలుగు వచ్చిందంతే. టైము 7 గంటల పైన అయింది, 7:15, 7:20 అవుతుంది. కారు అక్కడ పార్క్ చేసి వచ్చాడంట. నువ్వు సైకిల్లో పోదా పొలం దగ్గరికి, నేను వెనకాల కారులో వస్తానని చెప్తున్నాడు. ఇంకా పొలం దగ్గర పోయి ఆడ మొక్కలు చూసుకొని రెస్టారెంట్కి వెళ్తాము. సైకిల్ తెచ్చి పొలం దగ్గర పెట్టానా చూడండి, చెట్లు ఎట్లున్నాయో తెల్లగా ఉంటాయి పైన మంచు. లోపలికి వెళ్ళి చూపిస్తాను. అతను కూడా కారులో వచ్చేసాడు. ఆహారం చేస్తున్నాడు తినమని. 네, 감사합니다. చూడండి, ఎప్పుడు పచ్చగా ఉండే పొలము ఎట్లయిపోయిందో. <laughs> మా ఓనర్ ఎందుకో ఏదో కట్టినాడు ఇక్కడ దీనికి. ఏమున్నారో తెలియదు, లోపల చూడాలా. 안녕하세요, 누님. ఏమన్నా ఉందా ఈ ట్రాన్స్ఫర్మేషన్? నాపా క్యాబేజ్ చూడండి పైన ఎట్లున్నాయో. Oh my God, ఇంకా మంచి పీక్ చలికాలము, ఏమైపోతుందో ఏమో, మీరే ఎస్టిమేట్ చేసుకోవచ్చు. జస్ట్ ఇంకా ఇది నవంబరే, డిసెంబర్ జనవరి పీక్గా ఉంటుంది టెంపరేచర్. చూడండి, సౌండ్ వస్తుందా? ఎంత గడ్డ కట్టేసిందో పైన. ఐస్ ఫ్లేక్స్ చూడండి, <laughs> చేపైన ఎట్లున్నాయో, భలే ఉంది కదా చూడ్డానికి. <laughs> ముల్లంగి ఆకులన్నీ ఇలా ఏలదీసేసినారు. Wow, what a experience. అవ్వ వచ్చిందిను కొద్దిగా ఎండ పడేంత వరకు లోపల హీటర్ ఆన్ చేసుకొని లోపల కూర్చోంది. మా ఓనర్ కూడా నాపా క్యాబేజ్ మొత్తం తీసేసినాడు. ఓ చెట్టు కూడా లేవు చూడండి, మొత్తం తీసేసినారు. ఈ తెల్లగడ్డలు ఎట్లా ఉన్నాయో చూద్దాం పోయి. ఈ తేనెటీగలు ఒకటి కూడా ఉండవు చూడండి. ఈ రాయి మీద కూడా తెల్లగా ఫామ్ అయిపోయింది. ఏమన్నా ఉందా చూడ్డానికి? ఇంకా పుదీనా ఆకులు చూడండి ఎట్లున్నాయి పైన. ఈ తెల్లగడ్డల పైన కూడా అదే విధంగానే తెల్లగా బాగా చూడ్డానికి సూపర్గా ఉంది. బాగా గడ్డ కట్టిపోయింటే ఫ్లేక్స్ మాదిరిగా వచ్చేసాయి. కొన్ని తేనెటీగలు చనిపోయినాయి పాపము, చలికి తట్టుకోలేక. ఇంక ఇతను ఆ మన్నంతా కొద్దిగా తీసి ఈ తెల్లగడ్డల మీద వేస్తున్నాడు, తెల్లగడ్డల మొలకలకి పక్కన.
చూడండి ఎట్లున్నాయో <laughs> పైన, చూడ్డానికి సూపర్గా ఉన్నాయి కదా ఐస్ ఫ్లేక్స్. <laughs> ఇదే అనమాట సిచ్యుయేషన్. అతను అక్కడ ముల్లంగి ఉన్నాయి కదా, అవి ఎక్కడ పెట్టావని అడిగాను. చూడండి, నల్ల కవర్ వేసింది నేను, భూమి లోపల పాతి పెట్టేశాడు వాటిని. Oh my God. So వీటిని ఈ విధంగా వీళ్ళు స్టోర్ చేసేట్టుగా ఉన్నారు. నేను ఇంకా ఏదో అనుకున్నా ఎక్కడ తీసి పెట్టావని, నా ముల్లంగి ఇక్కడ ఉన్నాయని చెప్పి చెప్తున్నాడు. చూడండి, వా, ఎందుకు పాతి పెట్టాడు అడగాలి, నేను అడుగుతాను. ఓ దేవుడా, <laughs> నాకు ఇస్తున్నట్టున్నాడు ఒకటి, ఒకటో రెండో. Okay okay, no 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 no, లేకపోతే అతను తీసుకెళ్తాడు, నాకు ఇస్తాడు మోస్ట్లీ ఒకటో రెండో, చూడాలా. ఇట్లా కూడా చేస్తారా అర్థం అవడంలే. చూడండి ఎంత ఉందో ఈ బెడ్ మొత్తం అవే ఉన్నట్టున్నాయి. మళ్ళీ వాటిని బూడ్చి పెట్టేస్తాడేమో. ఓ my God, మళ్ళీ మొన్నే వేస్తున్నాడు వాటిపైన. అదే ఎక్కడున్నా అని అడిగినాను, ఇమీడియట్గా వచ్చాడు దొంగతున్నాడు. మొత్తం ఉన్నాయంట. ఇంటికి తీసిపెట్టుగా ఉన్నాడు. అన్నీ ఒకసారి తినలేరు కదా, నాకు తెలిసి ఈ విధంగా వీటిని స్టోర్ చేసేట్టుగా ఉన్నారు. మనం ఫ్రిడ్జ్లో పెడితే ఎట్లుంటుందో అట్లుంటుంది అనమాట. ఇప్పుడు న్యాచురల్గా ఇలా భూమిలో పెట్టేసి వీళ్ళు వీటిని స్టోర్ చేసుకొని కావాల్సినప్పుడు ఓ నాలుగు తీసుకుపోయేట్టుగా ఉన్నారు. గుడ్, కవర్ కూడా పెట్టుకున్నాడు ఇక్కడ. నాకు రెండు ఇచ్చాడు, ఇంకా అతను మూడు తీసుకెళ్తాడు ఇప్పుడు. ముల్లంగి కింద తీసేసిన తర్వాత ఆకులు కూడా ఇక్కడ వేలాడదీసినాడు కదా, వాటిని కూడా ఒక రెండు తీసుకున్నాడు ఇప్పుడు. చూడండి, ఇంటికి తీసుకెళ్తున్నాడు వాటిని కూడా ఇప్పుడు. క్యారెట్ తీసాడు చూడండి, ఎంత బాగుందో, ఫ్రెష్గా ఉంది, ఇప్పుడే తీసాడు. ఇంకోటి తీసాడు చూడండి. నేను వీడియోలు తీయలేకపోతున్నా, బయట చేయిలు బాగా కొద్దిగా చల్లగా అవుతున్నాయి. జాగింగ్ చేసినా సరే బాగున్నాయి, స్టాప్ చేసేసరికి బాగా చల్లగా అయిపోతున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. ఇప్పుడే నాపా క్యాబేజ్ కూడా ఒకటి తీసి లోపల పెట్టుకున్నాడు చూడండి. అది కూడా పైన అంతా ఐస్ ముక్కలే ఉన్నాయి వాటికి, వీటికి కూడాను. ఈ థర్మోకోల్ బాక్స్ ఉందే, ఈ బాక్స్ కొనలో కూడా చూడండి ఎట్లుందో, అంతా మొత్తం ఐస్ ముక్కలే, ఫ్లేక్స్. ఇంకా ఇచ్చినవన్నీ కవర్లో పెట్టాను, భలే ఉంది చూడడానికి ఇది. ఇంకా స్నో పడితే ఎట్లుంటుందో మీరు ఒకసారి ఊహించుకోండి. ఇక్కడ మామూలుగా నీళ్ళు ఉంటాయి కదా ఈ టబ్లో, చూడండి పైన పైన ఒక లేయర్ గడ్డ కట్టేసింది. చేయిలు కొద్దిగా చల్లగా ఉంటే ఈ హీటర్ కింద వచ్చి కొంతసేపు కూర్చున్నాను. పర్లేదు, ఇప్పుడు బాగానే ఉన్నాయి. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తున్నారు. ఆ ఒకరు ఛాన్స్ సేపు నుంచి ఆ హీటర్ ముందర కూర్చొని ఉంటుంది పాపం. ఇది కాఫీ, ఇది చాలాసార్లు చూపించుంటాను నేను. కాఫీ తాగేదానికి నీళ్ళు కాంచుకొని అలా స్టిక్స్ ఉంటాయి, తాగుతుంటారు. పొలం దగ్గర నుంచి రెస్టారెంట్కి వెళ్దాం అంటున్నాడు తినడానికి. వెళ్తున్నాము. నా సైకిల్ ఇక్కడే పెట్టేసి వెళ్తున్నా, మళ్ళీ వస్తాను ఇక్కడికి. అతనే ఇక్కడికి మళ్ళీ వస్తామంటున్నాడు. ఇక్కడికి వచ్చి సైకిల్ తీసుకొని మళ్ళీ వెళ్తాను. సూర్యుడు ఇప్పుడిప్పుడే ఉదయిస్తున్నాడు. టైం ఇప్పుడు 8 అయిపోతుంది. ఇంటి ముందర ఉండే షాప్ దగ్గరికి వచ్చామన్నమాట. మా ఇల్లు కూడా అక్కడే ఉంటుంది. ఇక్కడే రెస్టారెంట్కి వచ్చాము ఇద్దరము. ఎక్కడికి వెళ్దామని అడిగాడు. నేను ఒక రెస్టారెంట్ని సజెస్ట్ చేశాను. ఈ రెస్టారెంట్ 24 అవర్స్ ఉంటుంది, రాత్రిపూట కూడా. టైం ఇప్పుడు 8:10. ఓకే, 8:15 అవుతుంది, 8:10 అవుతుంది టైము. ఇప్పుడు మేము సుండేగు అనే దాన్ని తీసుకుంటాము. చూడండి మెనూ ఎట్లుంటుంది ఇక్కడ. ఈ రెస్టారెంట్కి నేను చాలాసార్లు వచ్చాను. ఆ హోమ్ మార్ట్ కూడా మీకు చాలాసార్లు చూపించింటాను. మనము ఇక్కడ రెస్టారెంట్కి ఎక్కడికి వచ్చినా కూడా నీళ్ళ కోసము ఒక రూపాయి కూడా వేస్ట్ చేయనవసరం లేదు. మంచి నీళ్ళు ఇస్తారనమాట. మన దగ్గర నీళ్ళకే సగం ఖర్చు అవుతుంది టిఫిన్స్ తినేటప్పుడు బాటిల్స్ కొనుక్కుంటే. ఇంక మేము ఆర్డర్ చేసాం కదా, వాటికి కావాల్సినటువంటి సైడ్స్ అన్నీ ఇస్తున్నారు. ఇది బూచు అంటారు దీన్ని. మెయిన్ వంట ఇస్తారనమాట. దాంట్లోకి దీన్ని వేసుకొని తినేయడమే. దీన్ని ఉడకబెట్టడం అంటే ఏముండదు. ఇంకా ముల్లంగి ఇంతసేపు మా పొలంలో చూపించాను కదా, అతను భూమిలో పాతి పెట్టినాడు అవి. ఇంకా అవి స్ప్రౌట్స్. ఇంకా మనకు ఉప్పు కావాలంటే ఈ చిన్న రొయ్యలు ఉంటాయి, వాటిని ఇలా ఊరబెట్టేసింటారు. దీన్నే ఉప్పుగా వాడుకోవాలా. ఇంకా సముద్రంలో దొరికే ఆకు పాచి దాన్ని సైడ్కి ఇస్తారనమాట. ఇంకా ఎర్రగడ్డ, మిరపకాయ, ఇంకా సాసు, వాటిని వీటిలో అద్దుకొని తినేది. ఇంకా మెయిన్ వంట అయితే రావాలి. ఇంకా అవి వచ్చిన తర్వాత దాంట్లోకి ఈ పొడి కొద్దిగా నువ్వుల పొడి అనుకుంటా ఇది, ఇదిను తర్వాత పెప్పర్ కూడా ఉంటుంది. రెండు మిక్స్ చేసుకొని తింటే ఈ చలికి సూపర్గా ఉంటుంది. ఇంకా మేము ఆర్డర్ చేసిన మెయిన్ వంట వచ్చేసింది. దాంట్లో కొద్దిగా రైసు, ఇంకా వీటిలోకి దాన్ని వేసుకోవాలా ఈ ఆకుల్ని. ఇంకా మళ్ళీ ఈ పొడులు కూడా వేసుకోవాలా. చూడండి అతను వేసుకుంటాడు ఆ పచ్చి ఆకుల్ని.
맛있겠다.
బూచు పొలంలో దండిగా ఉంటుంది. దాన్ని జస్ట్ దాంట్లో వేసుకొని, ఇది బాగా వేడిగా ఉంటుంది. ఒక 20 నిమిషాల పైనే మనకు వేడి వేడిగా ఉంటుంది, తినేయచ్చు. ఇంక ఈ పొళ్ళు కూడా వేసుకోవాలా, ఇవి కూడా ఇస్తాను, అవి కూడా వేసుకుంటాడు.
이거? 어,
నువ్వుల పొడి అనుకుంటుంది, నల్ల నువ్వులు.
అది ఇంకా ఇది కావాలంటే ఇది కూడా వేసుకోవచ్చు.
이건 뭐지?
Pepper, pepper అని. ఓ, ఓకే, 조금 조금. అవన్నీ మిక్స్ చేసుకొని తినేయడమే. వేడిగా ఉంటుంది తినేంతసేపు కూడా. దీని లోపల ఇలా ఒక పేస్ట్ ఇచ్చింటారు. దీన్ని బాగా కలబెట్టినామంటే బాగా టేస్ట్ ఉంటుంది. ఇంకా మనకు ఉప్పు కావాలనుకుంటే దీన్ని వేసుకోవాలన్నమాట. ఎక్కువ వేసుకోకూడదు, మరి ఉప్పు అయిపోతుంది. బాగా ఊరబెట్టిన తర్వాత ముల్లంగి ఈ విధంగా ఉంటుంది చూడండి. ఇలా కట్ చేసుకొని గడ్డలు గడ్డలు తినేస్తారు. అయితే రెండోసారి తెప్పించాడు అనమాట. ఫస్ట్ అయిపోయింది. ఇంకా తినేసి నా సైకిల్ తెచ్చుకోవాలి కదా, వెళ్తున్నా మళ్ళీ కార్లో. తినేసి మళ్ళీ పొలం దగ్గరికి వెళ్తున్నాము. ఇతను మళ్ళీ హెయిర్ కట్ చేసుకోవాలంట, మళ్ళీ ఇట్లే వెళ్తా అని చెప్పాడు. నేను సైకిల్ తీసుకొని మళ్ళీ ఇంటికి రిటర్న్ అయిపోతాను. ఇంకా నేను నాకు అప్పుడే ఇచ్చాడు కదా, అవి తీసుకొని చూడండి. బాగా చలిగా ఉన్నప్పుడు తెచ్చిపెట్టాను, వంగిపోయినాయి చూడండి అవి.
한 모금 마셔 이거.
ఇప్పుడు ఎండ పడుతుంది, ఇప్పుడు బాగుంటుంది చూడండి చూడడానికి. లోపల ఊరికే అట్లా చూపించేసి ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతా. కుట్టి పిల్లి ఏడే ఉంది చూడండి పాపము చలికి. ఏయ్, లోపలికి వెళ్ళిపోయి ఇక్కడ బో పెట్టారు దానికి. 안녕하세요. ఇంకా ఈ ఎండకి కొద్ది కొద్దిగా అది కరుగుతూ ఉంటుంది. లేకపోతే పగలు కూడా టెంపరేచర్ చల్లగా ఉంటే ఇట్లే ఉండిపోతుంది. మట్టి పైన కూడా ఈ విధంగా ఫామ్ అయిపోయింది. ఇదే అనమాట. నేను ఇప్పుడు ఇంటికి బయలుదేరేస్తున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలాంటి మరిన్ని వీడియోస్ని నేను మీకు చూపిస్తాను. Thank you.